చంద్రబాబు నాయుడు అండ్ కో ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మరొక్కసారి మోసం చేయడానికి నిన్ననే ఒక దొంగ మేనిఫెస్టోతో ప్రజల ముందుకు వచ్చారు. మనకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు అంటేనే అబద్ధానికి, మోసానికి, అలాగే మాట ఇస్తే మాట తప్పడానికి ఆయనకు మరో పేరు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టో గురించి మనకందరికీ తెలుసు. అది ఎంత బుట్టదాఖలు చేసి ఆ మేనిఫెస్టోను కనీసం వాళ్ళ వెబ్సైట్ లో కూడా లేకుండా చేసి అసలు ప్రజలందరినీ ఎలా మోసం చేశారో మనకందరికీ తెలుసు. మహిళలనైతే ఏమి, రైతులనైతే ఏమి, ప్రతి ఒక్కరిని వీళ్ళను వాళ్ళని అని కాకుండా ప్రతి ఒక్కరిని తన దొంగ హామీలతో మోసం చేసి ప్రతి ఒక్కరిని మోసం చేశాడు చంద్రబాబు నాయుడు. రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి ఇటువంటి దొంగ మాటలతో, మోసపూరితమైన మాటలతో ప్రజలను మభ్యపెట్టాలని చూడడం ఇదెక్కటి విడ్డూరమని మన రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. మరి మరొక్కసారి అంటే ఆయన ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఆయన చెప్పిన మాట మీద నిలబడలేని చంద్రబాబు నాయుడు అండ్ కో మళ్ళీ ఇప్పుడు కూటమిగా జతకట్టి మళ్ళీ ఇప్పుడు కొత్త అబద్ధాలతో కొత్త డ్రామాలకు తెరదీసి ఆయన ఏదో ఇంతకు ముందు జగనన్నను ఎన్నిసార్లు విమర్శించాడు. ఆయన ఇస్తున్న అంటే జగనన్న ఇస్తున్న సంక్షేమ పథకాలను చూసి రాష్ట్రం మరో శ్రీలంక అవుతుందన్న ఇదే చంద్రబాబు నాయుడు అండ్ కో ఇప్పుడు వాళ్ళ మేనిఫెస్టోలో ఏమిచ్చారో మనకందరికీ తెలుసు. అంటే వాళ్ళు ఇస్తే ఆ జగనన్న ఇచ్చే సంక్షేమ పథకాలు ఇస్తే శ్రీలంక అయ్యే ఆంధ్ర రాష్ట్రము ఇప్పుడు ఇన్ని హామీలు, దొంగ హామీలు ఇస్తున్న చంద్రబాబు నాయుడు ఇచ్చే హామీలకు మరో శ్రీలంక కాదా? అసలు ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు? ఆయనకు వయసు వచ్చింది కానీ ఆయన కనీసము జ్ఞానం అనేది కూడా కనపడడం లేదు. ఆయన చెప్తున్న మాటలకు చేస్తున్న చేతలకు అస్సలు పొంతన లేదు. మరొక్కసారి ఆయన ప్రజలను మోసం చేయడానికి సిద్ధపడ్డారు అని చెప్పి ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంటేనే మోసాలకి, అంటే ఆయన ఇచ్చిన మాట మీద నిలబడరు, ఏదైనా గానీ అబద్ధాల మాటలు చెప్తారని చెప్పి ఆ నమ్మకాన్ని పోగొట్టుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఆయన ఇచ్చిన మేనిఫెస్టో నిన్న ఏదైతే ప్రకటించారో ఆ మేనిఫెస్టోను కనీసం వాళ్ళ కూటమి సభ్యులైనటువంటి బీజేపీ వాళ్ళు కూడా ఆ భయపడి ఆయన ఇచ్చే హామీలు ఎలాగూ చంద్రబాబు నాయుడు అనుకో ఎలాగో అమలు చేయలేరు కాబట్టి ఆ నెపం ఆ ఇబ్బంది వాళ్ళ మీద పడొద్దని చెప్పి బీజేపీ కూడా పక్కకు తప్పుకుంది. అంటే ఆ మేనిఫెస్టోకు సంబంధం లేకుండా మోడీ ఫోటో కూడా ఆ మేనిఫెస్టో మీద లేకుండా వాళ్ళు జాగ్రత్త పడ్డారంటేనే మనం అర్థం చేసుకోవచ్చు చంద్రబాబు ఇస్తున్న దొంగ హామీలేమి ప్రజలను మరొకసారి మభ్యపెట్టి ఆయన ఓట్ల కోసం ఇలాంటి పాకులాడే పనులన్నీ చేస్తున్నారని మనకందరికీ తెలుసు. అందుకే మనం కూడా ఎవరము చంద్రబాబు నాయుడు చెప్పే మోసపూరితమైన మాటలు వినే పరిస్థితిలో మనము మన ఓటర్లు ఎవ్వరూ లేరు. కాబట్టి ఈ పదమూడో తేదీ మే పదమూడో తేదీ జరగబోయే సార్వత్రిక ఎలక్షన్లలో మన ఓటును ఖచ్చితంగా మంచిగా వినియోగించుకొని ఎవరైతే మనకు అభివృద్ధి చేశారో అటువంటి వ్యక్తికి, అంటే జగనన్నే మనకు ఇంత అభివృద్ధి చేశాడు కాబట్టి జగనన్నకు సంబంధించిన ఫ్యాన్ గుర్తుకే మనందరం ఓటు వేసి వేయించి మరొక్కసారి జగనన్న సీఎంగా చేసుకోవాలని అందరినీ ప్రార్థిస్తున్నాను.